నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ముప్పయో తేదీ ఆదివారం రోజు విశ్వ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ వస్తుంది. ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలి, ఆ ఉగాది పచ్చడి చేసుకునే విధానం, దాని యొక్క ప్రాధాన్యత అన్ని కూడా మనం గత వీడియోలో చెప్పుకుందాం. ఈ రోజు ఉగాది పండుగ అంటే ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, అంటే ఆరు రుచులు మన జీవితంలో జీవితానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలోనూ కూడా తెలియజేస్తూ ఉండేటటువంటి దానికి నిదర్శనం. ఈ పచ్చడిని మనం సేవించేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటూ ఈ పచ్చడిని మనం తీసుకున్నట్లయితే మనకు సంపూర్ణ సంవత్సరం అంతా కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి ఆ శ్లోకం ఏంటి అనేది ఈ రోజు మనం చెప్పుకుందాం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం. అంటే ఏంటంటే ఈ షడ్రుచుల సమ్మేళనంతో కూడినటువంటి ఉగాది పచ్చడిని మేము ఈ రోజు సేవించడం వలన మాకు వంద సంవత్సరాలు కూడా వజ్రదేహం అంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో కూడినటువంటి శరీరాన్ని ప్రసాదించమని అడగడం అన్నమాట. ఈ శ్లోకం చదువుకుని, అంతేకాకుండా వీలైనంత వరకు ఈ రోజున మనం ఉగాది పచ్చడి సేవించేటప్పుడు ముందు ఏమీ తినకుండా స్నానం చేసి, అంటే మన నిత్యకృత్యాలు పూర్తి చేసుకుని స్నానం చేసి వీలైనంత వరకు ఉదయం ఏడున్నర లోపలనే ఈ ప్రసాదాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా మనము స్పూన్లతో అలా తినకుండా చక్కగా మనం ఇట్లా ఈ మూడు వేళ్లతో తీసుకుని ప్రసాదాన్ని మనం తీసుకోవాలన్నమాట. మనం తినాలి, లేదంటే అరిచేతిలో పెట్టుకుని కళ్ళకద్దుకొని ప్రసాదాన్ని స్వీకరించాలి. అలా స్వీకరిస్తే సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా సహజంగా మనం ఈ ఉగాది పండుగ రోజు అంటే పారాయణలు పూజలు చేయడం వచ్చిన వారు సహజంగా లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదువుకుంటారు. అవి చదువుకుంటూ ఒకవేళ రాకపోతే ఏ దేవుడిది ప్రార్థనా శ్లోకాలు వస్తే అవి చదువుకొని పూజించుకుంటారు, లేకపోతే స్తోత్ర పారాయణ చేస్తారు. ఈ రోజున ముఖ్యంగా మనకి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఆదివారం రోజు వచ్చింది ఉగాది పండుగ, అంటే సూర్య భగవానుడికి సంబంధించినటువంటి రోజు. అంతేకాకుండా మనకి ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరానికి కూడా అధిపతి రాజు, రాజు రవి అంటే సూర్యుడు అన్నమాట. సూర్యుడు అన్నా రవి అన్నా ఒకటే. కాబట్టి ఈ రోజున సూర్యుడికి తప్పకుండా మనం అర్ఘ్యం ఇవ్వడం, అంటే రాగి చెంబుతో నీళ్లు తీసుకొని అర్ఘ్యం ఇచ్చి ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం సదావిష్ణు, త్రిమూర్త్యశ్చ దివాకర, ఉషా ఛాయ పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి అర్ఘ్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామి అని నమస్కరించుకోవడం. తర్వాత ఈ సూర్యుడికి సంబంధించినటువంటి పన్నెండు నామాలు ఉంటాయి. ఇవి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవడం. అవి ఏంటి అంటే మిత్ర, రవి, సూర్య, భానవే, ఖగ, పూష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కర. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. మిత్ర, రవి, సూర్య, భానవే, ఖగ, పూష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కర. ఇలా ఈ నామాలని ఒక ఇరవై ఏడు సార్లు చదువుకున్నట్లయితే, అంటే ఈ నామాలన్నీ చదివితే ఒకసారి చదివినట్లు, అలా ఇరవై ఏడు సార్లు చదువుకొని మనం సూర్య భగవానుడికి నమస్కరించుకున్నట్లయితే సూర్య భగవానుడు మనకి సహజంగా ప్రతి ఒక్కరికి కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అంతేకాకుండా లోకసాక్షి, మనకి ప్రత్యక్షంగా కనపడేటటువంటి దైవం. అంతేకాకుండా మనకి జీవనోపాధిని కూడా తెలియజేస్తాడు అనమాట. అంటే చేసే ఏ వృత్తిలో అయినా అభివృద్ధిని తెలియజేస్తాడు. అసలు నేను చెప్పేదైతే పండుగ రోజే కాకుండా ప్రతి ఆదివారం కూడా ఈ సంవత్సరం అంతా ఈ పన్నెండు నామాలని చదువుకున్నట్లయితే మనకి సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా జీవితంలో మంచి ఆరోగ్యం, మంచి అభివృద్ధి కావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రోజు మాంసాహారం తినడం మానేయాలి. మానేస్తే అప్పుడు సూర్య భగవానుడి అనుగ్రహం మనకు బాగా కలిగి మనకి సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణమైన జీవిత స్థిరత్వం కలుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు.